వేములవాడ రూరల్ మండలం పోచిట్టిపల్లి, అర్బన్ మండలం గుర్రవానిపల్లి గ్రామాల్లో ఇందిరమ్మ ఇళ్ల గృహప్రవేశ కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే శ్రీ ఆది శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా విప్ ఆది శ్రీనివాస్ ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు నూతన వస్త్రాలు అందజేసి వారికి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో పేద ప్రజలందరికీ పక్కా ఇల్లు ఉండాలనే సంకల్పంతో ముందుకు సాగుతోందన్నారు. రాష్ట్రంలో రాజకీయాలకు పార్టీలకు అతీతంగా పేద ప్రజలకు ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తున్నామన్నారు. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు మంజూరు చేశామని తెలిపారు. వేములవాడ నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం శరవేగంగా జరుగుతోందని వివరించారు. ఇల్లు లేని వారికి ప్రభుత్వం ఐదు లక్షల రూపాయల నిధులు మంజూరు చేస్తోందని, దేశవ్యాప్తంగా ఇంత పెద్ద మొత్తాన్ని ఏ రాష్ట్రం ఇవ్వడం లేదని స్పష్టం చేశారు. కేవలం ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే పేదలకు ఇంత పెద్ద సహాయం అందిస్తున్నామన్నారు. పేదల సొంత ఇంటి కల నేడు ప్రజా ప్రభుత్వంలో నెరవేరుతుందన్నారు. గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పేరుతో ప్రజల్ని మోసం చేసిందని విమర్శించారు. ప్రస్తుతం పట్టణాలు, గ్రామాలు పండుగ వాతావరణంలో మునిగి ఉన్నాయని, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం వేగంగా సాగుతోందని తెలిపారు. ఇప్పటికే కొందరి ఇళ్లకు బేస్మెంట్ పనులు పూర్తవగా మరికొందరి ఇళ్లు స్లాబ్ దశలో ఉన్నాయని చెప్పారు. లబ్ధిదారుల ఖాతాల్లో ప్రభుత్వం నిధులు జమ చేస్తోందని వివరించారు. నిస్సహాయులకు సహాయం అందించడమే మా ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. లబ్ధిదారుల ఆనందం చూసి ఎంతో సంతోషంగా ఉందని చెప్పారు. గతంలో గుడిసెల్లో, రేకుల షెడ్లలో నివసించిన పేదలకు నేడు ఇందిరమ్మ రాజ్యంలో సొంత ఇల్లు లభిస్తోందన్నారు. ఆనాడు ఇందిరమ్మ పేదల కోసం ఆలోచించి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేపట్టారని, నేడు కూడా అదే ఆత్మతో ప్రజా ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేస్తోందని గుర్తు చేశారు. నూతన రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇల్లు, సన్నబియ్యం, రెండు వందల యూనిట్ ఉచిత విద్యుత్, మహిళలకు ఆర్టీసీ ఉచిత ప్రయాణం వంటి పథకాలను రాష్ట్ర ప్రభుత్వం విజయవంతంగా అమలు చేస్తోందని తెలిపారు. తెలంగాణ రాష్ట్రం దేశానికి ఒక రోల్ మోడల్ గా నిలుస్తుందని విప్ ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Rondi Raju, rural urban మండలం అధ్యక్షులు శ్రీనివాస్ కనకయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులున్నారు.
ఓకే, ఇల్లు రానప్పుడే
ఇది ఇందిరమ్మ ఇంట్లోనే ఉన్నాం అలా. అప్పుడు అప్పుడు అదే ఇందిరమ్మ ఇంట్లో ఉన్నాం, ఇప్పుడు కూడా ఇప్పుడు ఇందిరమ్మ మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు.
మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు వచ్చిందంట. ఈరోజు
నవవస్త్రాశోసనార్థ పూజమాన నవవస్త్రా
ఓకే. ఆకాంక్షలు. ఆ?
నూతన గృహ సమర్.
ఏం పేరు? భాస్కర్.
నా చిన్నతనం నుంచి అప్పటి నుంచి అప్పుడు బీసీలకు కానీ అందరికీ ఒకసారి లక్ష యాభై, ఒకసారి ఓ ఓ తాప రెండు లక్షలు అట్లా కాంగ్రెస్ పార్టీ ఇచ్చుకొని పెద్దలు కట్టుకున్నా కానీ ఇచ్చింది అన్నిటికీ. ఇవాళ కూడా మళ్ళా కాంగ్రెస్ పార్టీ అయితేనే ఈ ఇల్లు పన్నోళ్ళని లేపి ఇప్పుడు ఇల్లు కట్టించింది. ఇది కట్టపోదురు ఎవ్వరు. ఇప్పుడు ఇది పది పడ్డాయా ఒక్కటో రెండో కడుతురు అవసరం ఉండి అట్లా బాధపడుకుంటా అప్పులు తెచ్చుకుంటా.
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, సంతోషం
ఇక మళ్ళా అమ్మ అత్తే ఇందిరమ్మ అయితేనే ఆ రాజ్యం అయితేనే ఇల్లు అన్ని అన్ని సవలతులు జరుగుతాయి.
అంతే.
అప్పుడు డెబ్బై తొమ్మిది ఇచ్చింది అదే
సొంత జాగా కొనిచ్చి
బాగా కొనిచ్చి మాకు ఇచ్చింది అదే డెబ్బై తొమ్మిదిలో.
ఇల్లు కట్టించిండ్రు.
ఎనభై రెండులో ఎనభై రెండు
అప్పుడు చంద్రారెడ్డి వచ్చి మాకు ఒకటే మీటర్ పెట్టి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు. మధ్యలో రాలే, ఏ మధ్యలో ఎక్కడ రాలే,
మధ్యలో డబుల్ మధ్యలో డబుల్ బెడ్రూమ్
లేదు లేదు,
మధ్యలో ఒక్క ఇల్లు కూడా రాలే.
ఆ.
ఏ
డబుల్ బెడ్రూమ్ మధ్యలో వచ్చింది.
ఏ రాలే, మళ్ళీ ఇప్పుడే పెడతా.
మధ్యలో డబుల్ బెడ్రూమ్ అన్న రాలేదని చెప్తున్నా.
ఏ రాలే, మధ్యలో మధ్యలో రాలే, ఒక్క ఇల్లు కూడా రాలే, ఎక్కడ కూడా లేదు.
ఎవరికి చేయలే, రాలేదు.
నేను అనుకోబట్టి ఇప్పుడు రెండు మూడు సంవత్సరాలే కట్టుకోవాలి కట్టుకోవాలని అంటే ఏ మాకు ఏది ముందుకు రాలేదు.
ఆ.
ఇక ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వాళ్ళే కట్టుకోవాలని అనిపించింది, కట్టుకుంటున్నాను.
ఆ, ఇప్పుడు సంతోషం తల్లి. రేవంత్ రెడ్డి గారి సర్కార్ వచ్చిన తర్వాత పేదలందరికీ ఇల్లు ఇద్దాం అనుకున్నాం, ఇస్తున్నాం. లేని నిరుపేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల మందికి ఇచ్చిన క్రమంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలు గ్రామాల్లో ఊపందుకొని అందరూ సంతోషంగా ఇంటి నిర్మాణాలు చేసుకునేటువంటి సందర్భంలో కూలీలకు పని దొరికింది, సుతాలకు పని దొరికింది, దుకాణదారుల దగ్గర కూడా ఈరోజు ఈ ఇందిరమ్మ ఇల్లు వల్ల మాకు పనులు దొరుకుతుందని చెప్పిన ఒక ఆత్మ సంతృప్తితో పాటు చిరకాలంగా ఎదురు చూస్తున్నటువంటి మా సొంతింటి కల ఈరోజు నెరవేరుతుందని చెప్పినటువంటి ఆనందము వారి యొక్క తన్మయత్వం వారి కళ్ళల్లో కనిపిస్తున్న వేళ ఇప్పుడే పోచెట్టిపల్లిలో అదేవిధంగా గుర్రవానిపల్లిలో ఇంటి నిర్మాణం పూర్తిగా చేసుకొని ఇంట్లోకి వెళ్ళేటువంటి సందర్భంలో మమ్మల్ని ఆహ్వానించినప్పుడు రావడం, వారిలో వారిలో ఉన్న సంతోషాన్ని చూస్తే మేము ఊహించలేము. ఆనాటి ఇందిరమ్మ ఇల్లే మా ఊర్లల్లా మళ్ళీ ఈరోజు ఇందిరమ్మ ఇల్లే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వస్తుంది. అందుకే మీకు కడుపు చల్లకుండా రేవంత్ రెడ్డి సర్కారు మళ్ళీ అధికారం రావాలని చెప్పి దీవెనలు ఇస్తున్నటువంటి తీరు చూస్తుంటే పేదల కళ్ళల్లో ఆనందం కనిపిస్తున్నటువంటి తీరు, పేదలకు ఇచ్చినటువంటి హామీలన్నీ ఒకటి ఒకటి అమలు చేస్తూ ముందుకు పోతున్నటువంటి సందర్భంలో రెండు వందల యూనిట్లు కాల్చుకునే పేదవారందరికీ కూడా కరెంటు ఉచితం ఇస్తున్నాం. గతంలో రైతులకు ఉచిత కరెంటు మొదలుపెట్టింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అనే సందర్భాన్ని గుర్తు చేస్తూ ఇప్పటికే రెండు వందల యాభై కోట్ల జీరో టికెట్ల మీద మహిళాతలు ప్రయాణం చేశారు. ఐదు వందలకే సిలిండర్ ఇచ్చే కార్యక్రమం, రేషన్ కార్డులు పేదలకు అందివ్వడం కాకుండా సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం, రైతులకు ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు వేల కుటుంబాలు రెండు లక్షలకు రుణమాఫీ చేసి పేదలకు ఉపయోగపడేటువంటి చక్కటి స్కీములు ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలనలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతుండడానికి నిదర్శనం. ఈరోజు నాలుగు లక్షలు ఇప్పటికే మా ఖాతాలో పడ్డాయని చెప్పాలి. కలర్ పడ్డ తర్వాత మరో లక్ష కూడా వచ్చేటువంటి క్రమంలో భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఒక పేదవాడు సొంతింటి కల నిర్మాణం చేసుకునే క్రమంలో ఐదు లక్షలు మంజూరు చేస్తున్నటువంటి సందర్భం లేదు. అది తెలంగాణలో మాత్రం ఉంది.
సన్న బియ్యం కూడా దేశంలో ఎక్కడ లేదు, తెలంగాణలో ఉంది. అంటే తెలంగాణ రోల్ మోడల్ ఈరోజు ఇతర రాష్ట్రాలకు అయ్యేటువంటి సందర్భంలో ఇక్కడ మరి సతీష్ అదేవిధంగా గౌతమికి సంబంధించిన వారు నూతన గృహప్రవేశం చేసే సందర్భంలో మరి వారికి శుభాకాంక్షలు చెప్తూ పేదవారందరికీ కూడా పక్కింటి నిర్మాణానికి నిధులు ఇచ్చే బాధ్యత ఈ సర్కార్ది, రేవంత్ రెడ్డి గారి సర్కార్ది. ఇంకా గ్రామాల్లో ఒకరు ఇద్దరు మిగిలిన వారికి కూడా సొంతింటి నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.